ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాలను తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారికి శుభ పరిణామాలు, శుభయోగాలు, ధనయోగాలు, శుభవార్తలు, రుణ విమోచనం, రోగనాశనం, సంతాన యోగం, ఉద్యోగ లాభం. అలాగే ఈరోజు ఏమైనా ఉద్యోగ నియామక కనుక పరీక్షలు కనుక ఉన్నా, లేదా ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలున్నా, ప్రమోషన్ కోసం పరీక్షలున్నా, ఇతరత్ర ఏమైనా పరీక్షలున్నా దానిలో విజయం సాధించడం, మామూలు పరీక్షల్లో కూడా విజయం సాధించడం, ఉద్యోగ నిమిత్తమైన పరీక్షల్లో కూడా విజయం సాధించే అవకాశం, మాట నిలబెట్టుకునేటువంటి అవకాశం బలం కనబడుతోంది. ఆధ్యాత్మిక చింతన బాగా ఉంటుంది. విందు వినోదాదుల్లో పాల్పంచుకునే అవకాశాలు, నూతన గృహయోగం కానీ, ధనయోగం కానీ, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి కానీ, రావాల్సిన డబ్బు చేతికి అందడం కానీ, ఉద్యోగ మార్పు కానీ, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టు వెళ్ళదన్న శుభవార్త వినడం కానీ, ఉమ్మడి ఆస్తుల్ని అభివృద్ధి చేసుకోవడం, లేదా ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు, కోర్టు బయట సమస్య పరిష్కారమయ్యే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలవంతమైన శుభయోగం. విద్యార్థి విద్యార్థికి మంచి లాభాలు. అలాగే ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారు కూడా మంచి అనుకూలత పొందుకునే అవకాశం కనబడుతుంది. వ్యాపారరీత్యా అనుకూలంగా ఉంటుంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు. అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం. రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం అనుకూలత, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అనుకూలత, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి అనుకూలవంతమైన శుభస్థితి. ఎల్ఐసి, మెడికల్ గృహ ఏజెంట్లకి లాభాలు పొందుకునే అవకాశం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం. సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అభివృద్ధి పొందుకునే అవకాశం. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో లాభాలు. రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల, క్రీడాకారులకి స్వదేశంలో, విదేశాల్లో మంచి శుభయోగాలు. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారి ఫలితాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, అన్యోన్య దాంపత్యం, కుటుంబ సౌఖ్యం, ఇంట్లో శుభకార్య నిమిత్తమై మీరు కొనుగోలు చేసేటువంటి వజ్ర సువర్ణ ఖరీదైన వస్త్రాలు మీరు ఇంటికి తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఇంట్లో సందడి వాతావరణం, బంధుమిత్రుల సమాగమం, ఆనందకరమైన యోగం. తీర్థయాత్ర సేవన, యజ్ఞయాగాది క్రతువుల్లో పాల్గొనే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం లాభాలు. రైతన్నలకి పంట లాభం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే లాభాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, పెట్రోలియం, బేకరీ నూనె, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో మంచి అభివృద్ధి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో అభివృద్ధి, స్వర్ణకార వ్యాపారస్తులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కి అనుకూలవంతమైన శుభస్థితి. ఈవెంట్ మెయిన్ వారికి, బొరుబాలతో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ పరిశ్రమలో లాభాలు. మత్స్యకారుడికి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చల్ల వారికి లాభం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అదృష్ట యోగం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ చాలా అనుకూలత. రాజకీయ రంగంలో మంచి లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, అలాగే సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజ ఆది వ్యాపారంలో లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకుని అదృష్ట యోగం. లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తొందరపాటుతనము, అనవసరమైన గందరగోళ నిర్ణయాలు, మద్యపాన సేవనం, దూర ప్రయాణం ఒంటరిగా చేయడం, జంతు మూలకమైన ప్రమాదాలు, వాహనానికి ఇబ్బంది జరిగే అవకాశం కనబడుతోంది. నిద్రలేమితనం వల్ల కూడా ఇబ్బంది కలగవచ్చు. అన్య స్త్రీ, అన్య పురుష పరిచయం మీకు తీవ్ర ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఆడపిల్లలు ఒంటరిగా బయటకు వెళ్లే ప్రయత్నం చేయకండి, మంచిది కాదు. కళాకారుల, క్రీడాకారులకి నష్టం. విదేశాల్లో, స్వదేశంలో కళా ప్రదర్శన ఉందని చెప్పేసి మిమ్మల్ని అడ్వాన్స్గా డబ్బులు అడిగేటువంటి వాళ్ళు, మిమ్మల్ని డబ్బులు అడిగేవాళ్ళు, అంటే పెద్ద ప్రాజెక్ట్ అది, నాకు కమిషన్ కావాలని చెప్పేసి అడిగే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అటువంటివి మీకు ఈరోజు చెల్లుబాటు కావు, అటువంటి ఆర్డర్స్ మీకు రావు. అలాగే డోపింగ్ టెస్టులో పట్టుబడే అవకాశం క్రీడాకారులకు కనబడుతుంది, జాగ్రత్త. ఈవెంట్ మీద వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ స్టార్ నష్టాలు, రాజకీయ రంగంలో అవమానాలు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు, చేపలు చెల్లెవారు సముద్రంలోకి వెళ్ళకూడదు. రైతన్నలకి నకిలీ విత్తనాల బెడద, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి నష్టం. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం మూతపడే అవకాశం. అలాగే మద్యపాన, హోటల్ వ్యాపారం కూడా మూతపడే అవకాశం ఉంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఇబ్బందులు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో నష్టాలు, నకిలీ వైద్యుల బెడద, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదుల కష్టకాలం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో నష్టాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఇబ్బందికర వాతావరణంగా చెప్పబడుతోంది. అనుకోని ఆకస్మిక దుస్సంఘటనలు, చికాకులు, గందరగోళ నిర్ణయాలు, లేనిపోని అపవాదులు, నష్టాన్ని పొందుకునే అవకాశం ఎక్కువ కనబడుతుంది, జాగ్రత్త. ప్రతి విషయంలో కూడా అనవసరమైన వివాదాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుకునే అవకాశం, ప్రైవేట్ సెక్టార్లో కూడా మీరు డబ్బు నష్టాన్ని పొందుకునే అవకాశం ఉంది కనుక జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఏదైనా ఈరోజు మీకు అనుకోని ఆకస్మికమైన ధన, ధాన్య, విద్య, ఉద్యోగ, వ్యాపార నష్టాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో ఎటువైపు చూసినా ఇబ్బందికర వాతావరణం. బాబోయ్ ఇంత దరిద్రంగా చెప్తున్నాడు వీడు అనుకోకండి. దైవనామ స్మరణ మంచిది, భగవద్గీత పారాయణం ఉత్తమము, హనుమాన్ చాలీసా పారాయణ మంచిది, ఎవరికైనా శనగలు, మినుములు దానంగా ఇవ్వడం శుభాన్ని కలిగిస్తుంది. ఈ రాశి వారికి ఈ ఉదయం ఏడు గంటల రెండు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు, తిరిగి పది గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి తొమ్మిది రెండు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లాభము, ఐశ్వర్యము, ఆనందము, ఆరోగ్యము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానము, సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు పొందుకోవడం. ముఖ్యంగా ఈ రోజైన పరీక్షలున్నా, ఏవైనా ఉద్యోగ సందర్భ ఇంటర్వ్యూలున్నా విజయం ఖచ్చితంగా పొందడం. వీరికి ఫస్ట్ ర్యాంక్ కానీ ఫస్ట్ ఉద్యోగానికి వీరికి వస్తుంది. కళాకారుల క్రీడాకారుల లాభము, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్యపరంగా అనుకూలత, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందిన అవకాశం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో మంచి అనుకూలత. మత్స్యకారులకి మత్స్య సంపద చాలా బ్రహ్మాండం ఉంటుంది. రొయ్యలు, చేపల చేయ లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో అనుకూలత. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో కూడా మంచి శుభయోగాలు పొందుకుని అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, మంచి లాభము, ఆనందకరమైనటువంటి విహారయాత్రలు, వినోదయాత్రలు, ధనయోగము, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, ఏవైనా పరీక్షలు కనుక ఉన్నట్టయితే ఆ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు, కొత్త వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, రుణ విమోచనం, రోగనాశనం, సంతాన లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార అభివృద్ధి, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం, స్నేహితుల వల్ల నూతన గృహయోగము లేదా స్నేహితుల వల్ల విదేశాలు, సోదరుల వల్ల మీకు ఆర్థిక విషయాల్లో వెసులుబాటు లేదా ఆస్తి పంపకాల్లో అనుకూలతలు, కోర్టు వాదాలు, కోర్టు బయట సమస్య పరిష్కారమయ్యే అవకాశాలు, రైతన్నలకి పంట లాభం, పూలు పండ్లు కూరలు పండించే వారికి లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతులు శుభస్థితి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి నర్సరీ తోటలు, పూజా వ్యాపార లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకోవడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కలిసొచ్చే అదృష్టయోగాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో మంచి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభం, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వాహన యోగం, గొప్ప వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార ప్రారంభం, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి, వ్యాపారంలో కూడా భాగస్వామితో అనుకూలవంతమైన శుభయోగం, విదేశాలలో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో అకాడమిక్ పరీక్షలు కాకుండా ఇంకైనా కాంపిటీషన్ ఎగ్జామ్స్ కనుక ఉన్నట్టయితే అకాడమిక్ పరీక్షల్లో కూడా విజయం ఖాయం. కాంపిటేటివ్ పరీక్షల్లో మంచి పరిపూర్ణ విజయాన్ని సాధించే అవకాశాలు ఉన్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి తప్పక మీ టార్గెట్ రీచ్ అవుతారు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారం లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలవంతమైన శుభస్థితి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారి లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శారీ జర్నలిస్టుల వారికి లాభం, అలాగే ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో మంచి లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగం, బంధుమిత్రుల సమాగమం, ఆనందకరమైన సంపద, విదేశాల విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, ప్రశాంతమైన జీవనం, రోగనాశనం, రుణవిమోచనం, మాతాపిత సౌఖ్యం, ఆనందకరమైనటువంటి ప్రయాణం, తీర్థయాత్ర సేవన తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలిగే శుభతరుణంగా చెప్పబడుతుంది. ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. విదేశీయాన ప్రయత్నంలో సఫలత, విదేశాల్లో స్థిర నివాసం పొందుకునే అవకాశం, తప్పకుండా ఆర్థిక ఆరోగ్య లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలవంతమైన శుభస్థితి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, రైతందరికీ పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, తడి మైనింగ్ వ్యాపారంలో లాభం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చును. చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకు అనుకూలత, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవచ్చును. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. లాటరీల జూదం వల్ల కూడా ధనప్రాప్తి పొందుకోవచ్చును. ఈవెంట్ మీద వారికి మంచి లాభాలు, విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని పొందుకునే అవకాశం, సోషల్ మీడియా సర్జనిస్టుల వారికి కూడా అభివృద్ధి పొందుకునే అదృష్ట యోగాలు. ఈరోజు మొత్తంగా మీకు చాలా మంచి ప్రయోజనవంతమైన బంధుమిత్రుల సోదరుల సహకారం వల్ల ధనధాన్య వృద్ధి, గృహయోగము, స్థల లాభం, పొలము కొనుగోలు చేసే అవకాశం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. వీరికి ఎనిమిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. బంధులాభం, బంధువర్గంతో కలిసి ఏదైనా కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం, అంటే యజ్ఞయాగాది క్రతువులు కానీ, దేవాలయ నిర్మాణం కానీ, ఏదైనా సంఘంలో నాయకులుగా నిలబడడం కానీ, మీ పేరు ప్రతిష్టలు పెంచుకునే విషయంలో అనుకూలత కానీ తప్పకుండా ఉంటుంది. రాజకీయ రంగంలో గెలవడం, లేదా మంచి పదవి రావడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండుగ ఆదరణ పొందుకోవడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అభివృద్ధి, కళాకారుల, క్రీడాకారులకి అభివృద్ధి పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఆనందకరమైన ప్రయాణం, తీర్థయాత్ర సేవన కావచ్చు, విదేశీయాన ప్రయాణం కూడా మీకు లాభాలు పొందుకునే అవకాశాలు ఉంటున్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకోవచ్చును. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలవంతమైనటువంటి వ్యాపార వృద్ధి, గొప్ప వ్యక్తులతో పరిచయం వల్ల వ్యాపారాన్ని విస్తరించే అవకాశం కనబడుతోంది. వస్తులాభము, ఇంటిని వాస్తుపరంగా మార్చుకునే అవకాశం, ఉద్యోగంలో మంచి అభివృద్ధి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం, బెంచ్ మీద ఉద్యోగం, ప్రాజెక్టు వెళ్ళడం, అనేక రకాల ఇతరుల సహాయ సహకారాలు అందుకొని కార్య విజయాన్ని, ఆనందాన్ని పొందుకునే అదృష్టయోగం ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఆత్మస్థైర్యం, ఆనందయోగం, వస్తులాభం, విద్యాలాభం, విదేశీయానం, ఉద్యోగ లాభం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, రాజకీయ రంగంలో అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి జ్యోతిష్య పండుగ ఆదరణ, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజ ద్రవ్య వ్యాపార లాభాలు, సోషల్ మీడియా, సైట్ జర్నలిస్టుల వారికి అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతుల శుభయోగం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు, రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి పొందుకోవడం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఆనందకర శుభయోగాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో కలిసి రావడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభయుతంగా కనబడుతోంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ మంచి లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, విదేశాల్లో, స్వదేశంలో వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, విద్యార్థిని విద్యార్థికి మంచి విద్యాభివృద్ధి, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. ఆగిపోయిన పనులు పునర్వైభవం సంతరించుకోవడం. ఈరోజు మీరు ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తారు. దాంట్లో మంచి విజయాన్ని సాధించగలిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మకర రాశి వారి ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. వస్తువాహన సౌలభ్యం, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి అనుకూలవంతమైన శుభస్థితి, రైతందరికీ పంట లాభం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అనుకూలత, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి లాభాలు పొందుకునే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అనుకూల శుభస్థితి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాల పరంపర, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి పొందుకోవచ్చును. సోదర మైత్రి బాగా ఉంటుంది. అలాగే లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి మంచి లాభాలు పొందుకోవచ్చును. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభవంతంగా ఉంటుంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం లాభాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కళాకారుల, క్రీడాకారులకి స్వదేశంలో, విదేశాల్లో మంచి అనుకూలవంతమైన శుభ పరిణామాలు, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశం, ఇచ్చిన ధనము తిరిగి వచ్చే అవకాశం, స్నేహితుల వల్ల ఆనందకరమైన సంపద ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు ఎనిమిది అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, అన్యోన్య దాంపత్యం, కుటుంబ సౌఖ్యం, ఇంట్లో శుభకార్య నిమిత్తమై మీరు కొనుగోలు చేసేటువంటి వజ్ర సువర్ణ ఖరీదైన వస్త్రాలు మీరు ఇంటికి తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఇంట్లో సందడి వాతావరణం, బంధుమిత్రుల సమాగమం, ఆనందకరమైన యోగం, తీర్థయాత్ర సేవన, యజ్ఞయాగాది క్రతువుల్లో పాల్గొనే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం లాభాలు, రైతన్నలకి పంట లాభం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే లాభాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో మంచి అభివృద్ధి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో అభివృద్ధి, స్వర్ణకార వ్యాపారస్తులకి విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలవంతమైన శుభస్థితి, ఈవెంట్ మెయిన్ వారికి, బొరుబాలతో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ పరిశ్రమలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అదృష్ట యోగం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ చాలా అనుకూలత, రాజకీయ రంగంలో మంచి లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, అలాగే సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజ ఆది వ్యాపారంలో లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అదృష్ట యోగం, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి వారికి పట్టిందల్లా బంగారమే. ప్రయాణ లాభం, వస్తు లాభం, వాహన యోగం, విద్యా లాభం, ఉద్యోగ లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి శుభయోగం, జ్యోతిష్య పండితులకి శుభయోగం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లె వారికి లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ ఉత్పత్తులకి లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను అనుకూలత, రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో మంచి లాభాలు పొందుకునే అవకాశం, ఈవెంట్ మైన వారికి, బోర్బోల్తో వారికి అనుకూలత, రాజకీయ రంగంలోను, సినిమా రంగంలోను కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, విదేశాల్లో క్రీడా కళా ప్రదర్శన ఏర్పాటు చేసే అవకాశం, విదేశాల్లో స్థిర నివాసాన్ని పొందుకోవడం, మాతాపితృల సౌఖ్యం, కుటుంబ వృద్ధి, సంతాన ప్రాప్తి, అన్యోన్య దాంపత్యం, సోదర మైత్రి, ఆస్తి పంపకాల్లో అనుకూలతలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో అభివృద్ధి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ శుభవార్త వినవచ్చు. ఇంట్లో పండగ వాతావరణం, ఆనందకరమైన సంపద. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు ఎనిమిది అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.